హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Pan India star Prabhas Spirit cinema shooting ఎట్టకేలకు ప్రారంభం కాబోతోంది. వాయిదాల పరంపర తర్వాత November eighth నుంచి చిత్రీకరణ మొదలవుతుందని తాజా సమాచారం. దీంతో ప్రభాస్ అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. Pan India star hero Prabhas ప్రస్తుతం వరుస సినిమాలకు కమిట్ అవుతూ కెరియర్ పరంగా బిజీగా ఉన్నారు. ఈయన హీరోగా నటిస్తున్న సినిమాలన్నీ కూడా Pan India స్థాయిలోనే ప్రేక్షకుల ముందుకు వస్తున్న సంగతి తెలిసిందే. ఇక ప్రభాస్ కమిట్ అయిన సినిమాలలో స్పిరిట్ సినిమా కూడా ఒకటి. డైరెక్టర్ Sandeep Reddy దర్శకత్వంలో ప్రభాస్ తృప్తి దిమ్రి హీరో హీరోయిన్గా ఈ సినిమా Pan India స్థాయిలో రాబోతున్నట్లు ప్రకటించారు. అయితే ఈ సినిమా షూటింగ్ సెప్టెంబర్లోనే ప్రారంభం కావాల్సి ఉండగా కొన్ని కారణాల వల్ల వాయిదా పడుతూ వచ్చింది. ఇకపోతే నవంబర్లో ఈ సినిమా షూటింగ్ ప్రారంభమవుతుందని డైరెక్టర్ Sandeep Reddy వెల్లడించారు. కానీ ఇప్పుడు కూడా ఈ సినిమా షూటింగ్ వాయిదా పడిందని, వచ్చే ఏడాది నుంచి షూటింగ్ ప్రారంభం కాబోతుందని వార్తలు బయటకు రావడంతో ప్రభాస్ అభిమానులు నిరాశ వ్యక్తం చేశారు. తాజా సమాచారం ప్రకారం స్పిరిట్ సినిమా నవంబర్ నుంచి షూటింగ్ ప్రారంభించుకోబోతున్నట్టు తెలుస్తోంది. నవంబర్ ఎనిమిదో తేదీ నుంచి ఈ సినిమా షూటింగ్ పనులు ప్రారంభం కాబోతున్నాయని, దాదాపు పది రోజుల పాటు ఈ షెడ్యూల్ చిత్రీకరణ జరగబోతుందని తెలుస్తోంది. అయితే ఈ పది రోజులలో ప్రభాస్కి సంబంధించిన సన్నివేశాలను షూట్ చేస్తారా లేకపోతే ఆయనకు సంబంధం లేకుండా ఉండే సన్నివేశాలను షూట్ చేస్తారా అనే విషయాలు తెలియాల్సి ఉంది. ఈ సినిమా నవంబర్ నుంచి షూటింగ్ పనులు ప్రారంభం కాబోతోందనే విషయానికి తెలిసిన ప్రభాస్ అభిమానులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇకపోతే ప్రభాస్ పుట్టిన రోజు సందర్భంగా ఇటీవల ఈ సినిమా నుంచి ఒక Audio teaser Sandeep Reddy విడుదల చేసిన సంగతి తెలిసిందే. పాత్రలను పరిచయం చేస్తూ విడుదల చేసిన ఈ Audio teaser అద్భుతమైన ఆదరణ సొంతం చేసుకుంది. సౌండ్ స్టోరీ అంటూ విడుదల చేసిన Audio teaser వీడియోలో ప్రభాస్ వాయిస్తో వచ్చిన డైలాగ్ అద్భుతంగా నిలిచిందని చెప్పాలి. మిస్టర్ సూపరింటెండెంట్, నాకు చిన్నప్పటి నుంచి ఒక చెడ్డ అలవాటు ఉంది. Right from a childhood I just have one bad habit అంటూ చెప్పిన ఈ డైలాగ్ మాత్రం టీజర్ కే హైలైట్గా నిలిచింది. అయితే ఈ వాయిస్ ఏఐతో రూపొందించిందని తెలుస్తోంది. ఇలా ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా పలు సినిమాల నుంచి పోస్టర్లు విడుదలైనప్పటికీ స్పిరిట్ సినిమా అభిమానులకు మంచి సర్ప్రైజ్ ఇచ్చిందని చెప్పాలి. ఇక ఇందులో Prakash Raj, Vivek Oberoi వంటి వారు కీలక పాత్రలలో నటిస్తున్నారని ఈ టీజర్ వీడియో ద్వారా Sandeep Reddy వెల్లడించారు. ఇక తాజాగా సినిమా షూటింగ్ గురించి సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతున్నాయి. మరి ఈ వార్తలలో ఎంతవరకు నిజముందనేది తెలియాలి అంటే చిత్రబృందం స్పందించాల్సి ఉంటుంది. స్పిరిట్ షూటింగ్ ప్రారంభం వార్తతో ప్రభాస్ అభిమానులు సంతోషంలో మునిగితేలారు. ఇటీవల విడుదలైన Audio teaser కూడా భారీ అంచనాలను పెంచింది. సినిమా కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ వీడియో.